రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా టీచర్ పేరెంట్ సమావేశాల్లో భాగంగా గురువారం బాపట్ల జిల్లా ఎడ్లపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా టీచర్స్ పేరెంట్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రధానోపాధ్యాయులు కుర్రా శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మాజీ ఎంపీటీసీ రావి హాయిబాబు, పాఠశాల పూర్వ విద్యార్థిని డాక్టర్ శ్రీమతి శ్రీనిధి తదితరులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ సాయిబాబా మాట్లాడుతూ విద్యార్థులు చిన్నతనం నుండి క్రమశిక్షణ, మంచి అలవాటు నేర్చుకుని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరారు. డాక్టర్ శ్రీనిధి మాట్లాడుతూ విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానాన్ని, సెల్ ఫోన్లను అవసరమైన వరకే ఉపయోగించుకొని తద్వారా విద్యారంగంలో మరింత ముందుకెళ్లాలని అన్నారు. తాను ఈ పాఠశాలలో చదువుకోవటం అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. అనంతరం విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ రకాల పోటీలు నిర్వహించి పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో ICDS supervisor Shakuntala, Srinivas Yadav, DV Subbarao, Subhasri, Nirmala, Ramadevi, Padmavathi, Venkateswararao, Nagaraju తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళైనా గురువులే, మంచి విషయాలు నేర్పేవాళ్ళు ఎవరైనా గురువే. అంతేనా? తల్లిదండ్రి కని పెంచుతారే, తాతయ్యలు నాయనమ్మలు అమ్మమ్మలు కూడా చాలా విషయాలు మనకు చెప్తారే, వాళ్ళు కూడా గురువులే. అంతేనా? మనకి మంచి విషయాలు చెప్పే వాళ్ళందరూ గురువులే. కాబట్టి ఆ గురువులందరికీ కూడా మనం నమస్కారాలు తెలియజేయాలి. వాళ్ళ గురు పౌర్ణమి మేడం గారు కూడా చక్కగా గుర్తు చేశారు. Thank you madam. మరి ఇప్పుడు అమ్మ పాడే జోలపాట.
ఇస్తారా అంటే మీరు చూపిస్తున్నటువంటి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు మీకు మీ పిల్లాడు ఎక్కడ వెనకబడి ఉన్నాడు, ఎక్కడ బాగున్నాడు అనే విషయాలు తప్పకుండా చెబుతారు. దాంతోపాటు మీ పిల్లాడి మీద, పిల్ల మీద కానీ కొంత ఇంట్రెస్ట్ చూపి వాళ్ళు శ్రద్ధ తీసుకొని ఇంకా ఎక్కువ చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇది ఏ పేరెంట్స్ చేయటం లేదు. అంటే దానికి మీకుండే కారణాలు మీకుంటాయి. రోజు పనికి వెళ్ళాలి, సంపాదించుకోవాలా, సాయంత్రం పిల్లలకి అన్నం వండి పెట్టాలా, కాదని అంటలేదు. అట్ the same time కొంత సమయం కేటాయించి పిల్లల భవిష్యత్తుకి మీరు కూడా ఆలోచించి వాళ్ళ టీచర్స్ దగ్గరికి వెళ్ళిన రోజున మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి అమ్మా.